Hi friends, good morning. అందరు బాగున్నారా? సో నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఓకే, ఈ సమయంలో కొద్ది రోజులుగా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి Harsha Sai, Harsha Sai, Harsha Sai హల్చల్ విషయం ఏంటంటే, హర్ష సాయి ప్రజలను బాగు చేస్తున్నాడా, ప్రజలకు సహాయం చేస్తున్నాడా, ప్రజల వైపు ఉన్నాడా, పైసల వైపు ఉన్నాడా? సో ఎటున్నాడో ఈ రోజున క్లారిటీగా తెలుసుకుందాం. సో కొంతమంది వ్యవహరిస్తున్నటువంటి మాటలను బట్టి మనం తెలుసుకునే విషయం ఏంటంటే, హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ కొరకే, బెట్టింగ్ యాప్స్ను ప్రమోషన్ చేయటానికే ప్రజలకు సపోర్ట్ చేస్తున్నాడు, ప్రజలకు సహాయం చేస్తున్నాడు, ప్రజల్ని ఆకర్షిస్తున్నాడు, ప్రజల వైపు నడుస్తున్నాడు అని మనం ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాం. బట్ 3 years బిఫోర్లో కూడా వచ్చాయని నేను విన్నాను, బట్ అవి నేను చూడలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ 2 days బ్యాక్లో నేను చూశాను ఈ వీడియోస్ని. చూశాక నేను షాక్ అయ్యాను ఫస్ట్. ఎందుకంటే నాకు హర్ష సాయి అంటే చాలా బాగా ఇష్టం. ఎందుకంటే ప్రజలకు సేవ చేసేవారు, ప్రజలకు సహాయం చేసేవారు, బీదలకు అప్పిచ్చేవాడు దేవునికి అప్పిచ్చేవాడు అని బైబిల్ తెలియజేస్తూ ఉంది. సో ఇలాగున బీదలకు చాలామందికి అంటే సర్ప్రైజ్ ఇచ్చి, అప్పటికప్పుడే సర్ప్రైజ్ ఇచ్చేసి, మార్నింగ్లో సర్ప్రైజ్ ఇచ్చి, సో ఇలాగన ఇంటి ముందు కొంత అమౌంట్ పెట్టేసి ఇలా సర్ప్రైజ్ చేసి ప్రజలందరినీ కూడా ఒక మంచి ఉద్దేశంతో వారికి సహాయం చేసుకుంటూ వారి కష్టాల్లో, వారి బాధల్లో వారికి ఉన్నటువంటి ప్రతిదీ కూడా తెలుసుకొని, ముందుగానే తెలుసుకొని వారికి సహాయం చేసే విషయంలో అన్ఎక్స్పెక్టెడ్గా తను చేస్తున్న పనులను చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసేది. చాలా బాగా నేను తనంటే ఇష్టపడేవాడిని. సో తన యొక్క వీడియోస్ని కూడా నేను కొన్ని అంటే కామెంట్స్లో వీడియో చేశాను యూట్యూబ్లో కూడా, చాలా సక్సెస్ అయ్యాయి. నాకు కూడా 10K 20K అలా వ్యూస్ వచ్చాయి. సో అలాగన నేను చేయగలిగాను. అతనంటే కూడా నాకు ఇప్పుడు కూడా చాలా ఇష్టమే. అప్పుడు ఇష్టం లేదు, అప్పుడు ఇష్టం, ఇప్పుడు ఇష్టం లేదని చెప్పడానికి వీల్లేదు, కానీ ఇప్పుడు కూడా నాకు ఇష్టమే. బట్ దేని గురించి ఇలా అవుతుందనే విషయాల్ని మనం క్లుప్తంగా ఈ సమయంలో నేర్చుకుందాం. ముందుగా బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసి అందులో వచ్చే 70-80 లక్షల రూపాయలని ఒక ప్రమోషన్కి, ఒక యాప్కి చేసి ఆ డబ్బును ప్రజలకు పంచుతున్నాడు, ప్రజలకి లేక ఒక పూట భోజనం పెడుతున్నాడు, కొంతమందికి ఇల్లు కట్టిస్తున్నాడు అనేది ఒక కంప్లైంట్ ఉంది, ఒక వ్యక్తి చేస్తున్నటువంటి విషయం ఉంది. సో ముందుగా అసలు ఆ విషయాన్ని చెబుతూ ఉన్నప్పుడు నిన్నటి దినాన మరలా సుమన్ టీవీ యాంకర్ తోటే మరి కొన్ని విషయాల్ని హర్ష సాయి క్లియర్గా చెప్పారు. ఆ విషయాలు మాట్లాడుకునే ముందు నేను ఒక వీడియోని మీకు చూపిస్తాను. ఈ విషయాలను ఎవరు చెప్పారు, ఎందుకు అసలు ఇలా బయటకు వచ్చింది, హర్ష సాయి గురించి ఎలాగునా ఎందుకు మాట్లాడుతున్నారనే విషయాలు నేను మీకు డైరెక్ట్గా ఆ వీడియోని చూపిస్తాను. మీరు ఆ వీడియో చూడండి. మనము చూద్దాం ఒకసారి. ఇక్కడ సామ్రాట్ కిరణ్ అని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు హర్షసాయిపై యువ సామ్రాట్ కిరణ్ సంచలన వ్యాఖ్యలు అని ఒక వీడియో చేశారు. దాన్ని రోషన్, సుమన్ టీవీ రోషన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సహోదరుడు మరి ఇలా చెప్పడం జరిగింది. సో నేను కొన్ని మాటలు వివరిస్తాను. ఈ వీడియో కింద మీకు ఈ లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, మీరు దాన్ని కూడా చూడటానికి ప్రయత్నించండి. ఆ వీడియోని కూడా చూడండి. సో దీని గురించి మనం ఒకసారి క్లారిటీ మీకు ఒక రెండు మాటలు వినిపించిన తర్వాత నేను దీని గురించి కూడా మాట్లాడతాను.
అసలు ఈ అబ్బాయి రెవెన్యూ ఏంటి, ఎందుకు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తున్నాడు?
ఇన్ఫర్మేషన్ ఉందా మీ దగ్గర?
100% ఇతను ఒక పెద్ద మాఫియా నడిపిస్తున్నాడు.
ఇప్పుడు యాక్చువల్గా తన నెంబర్ 3 వాళ్ళు కూడా మాస్క్ వేసుకొని తిరుగుతారు కదా,
వాళ్ళ ఫ్యామిలీస్ లో ఒక్కొక్కరికి 20 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి.
సో ఇట్లా ఎంతమంది ఉన్నారంటారు మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ మీకు తెలిసినంత వరకు?
లోపల వేస్తే కనీసము ఒక సెంట్రల్ జైలు సరిపోతుంది. ఇంత ఆలోచించాడు అంటే ఒక పెద్ద ఒసామా బిన్ లాడెన్ కి కూడా ఇంత ప్లానింగ్ లేదు,
మీరే అంటున్నారు
కూడా ఇంత ప్లానింగ్ లేదు.
కొంత పెద్దవాళ్ళ సపోర్ట్ కూడా ఉంది వెనకాల. కలిసారు ఎవరినన్నా?
చాలా మందిని కలుస్తున్నా, ఇంకా కలుస్తా.
చేద్దాం అంటున్నారా?
నువ్వు వెళ్ళు ఎక్కడికన్నా, నీ మీద ఈగ వాలితే ఢిల్లీ దాకా పెట్టేస్తా అంటున్నాను.
అంతే అంటారు, ఏముండదు కదా తర్వాత. Hi hello, welcome to Suman TV, నేను మీ రోషన్. సో అభిమానం కొద్దీ డబ్బులు పెడితే సర్వం స్వాహ.
Yeah, come to the point. Okay, అర్థమైంది కదా, చూస్తారు కదా, ఇదన్నమాట జరిగింది. అయితే ఈ యువ సామ్రాట్ ఏం చెబుతున్నాడంటే, ఒకవేళ ఈ బెట్టింగ్ యాప్స్ని క్రియేట్ చేస్తున్న వారిని కనుక అరెస్టు చేస్తే సెంట్రల్ జైలు కూడా సరిపోదట. ఆ తర్వాత మరొక విషయాన్ని కూడా తను ప్రస్తావించాడు. అన్ని ఎవిడెన్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, సో అవి మీకు ఇచ్చేస్తాను కూడా, చూపిస్తానని చెప్పేసి ఈ వీడియోలో తన అకౌంట్ను చూపించడం జరిగింది. ఆ తర్వాత ఒక బెట్టింగ్ యాప్కి తను ఎంత అమౌంట్ తీసుకుంటాడనేది కూడా తను చూపించడం కూడా జరిగింది. ఈ వీడియో మీకు కావాలంటే కింద చూడండి, లింక్లో ఉంటుంది, మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఒకటి ఆలోచన చేయాలి. ఏం చేయాలి అంటే దీనికి ఒక సమాధానంగా ఇదే ఛానల్లో మరొక సహోదరికి ఇంటర్వ్యూ చేస్తూ మరి హర్ష సాయి కూడా కొన్ని సమాధానాలు ఇచ్చాడు, చెప్పాడు. సో వాటిని కూడా మనం వినాలి కదా. కాబట్టి వాటిని వినాలి అంటే ముందుగా మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ వీడియోని చూస్తున్నటువంటి మీరు కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలి. కొంతమంది మనం చూస్తున్నప్పుడు ఒక సిగరెట్ ప్యాకెట్ పైన ఒక విషయం ఉంటుంది. ఏమంటుందంటే నో స్మోకింగ్, మీరు పొగ తాగకూడదు, తాగితే మీ ఆరోగ్యం పాడైపోతుంది. ఒక మందు సీసా పైన, మద్యం సీసా పైన కూడా మందు తాగకూడదు, మందు మంచిది కాదని ఉంటుంది. అయితే మీరు తాగుతున్నారు కదా, ఓకే, ఒక వ్యక్తి వద్దన్నా ఇంకొక వ్యక్తి తాగుతున్నాడు కదా, అలా మరొక వ్యక్తి సిగరెట్ తాగుద్దన్నా మరొక వ్యక్తి తాగుతున్నాడు కదా అంటూ హర్ష సాయి ఆ విషయాలను వ్యక్తపరిచి, అంటే నేను బెట్టింగ్ యాప్స్ని కనుక ప్రమోషన్ నేను చేయకపోతే మరొకరు చేస్తారు అనే విషయాలు కూడా అలా మాట్లాడేశారనమాట. సో అలా మాట్లాడటంలో మరి న్యాయం ఉందనుకుంటున్నారా మీరు? అది ఖచ్చితమైనటువంటి మంచి మాట అంటారా? ఒకవేళ అది ఏ మాట అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మనము హర్ష సాయిgaru ఏం మాట్లాడారో కొన్ని మాటలు నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించిన తర్వాత మరి మీరందరూ కూడా ఏం చేస్తారంటే, అసలు హర్ష సాయి ఎలా ఉంటే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, హర్ష సాయి ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేయమంటారా వద్దంటారా, ఆడియన్స్గా మీరు లేకుంటే అభిమానులుగా మీరు కూడా ఏమంటారో, సో ఈ విషయాలన్నీ క్లుప్తంగా మనం నేర్చుకుందాం. సో ఈ సమయంలో మనం అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి విందాం.
harsha saigaruతో మాట్లాడితేనే వీటన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది. హలో harsha saigaru, సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అంటే ఇవన్నీ జనాల్లో కొన్ని క్వశ్చన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి చాలా కమెంట్స్ లో కూడా నేను చదివాను. సో మరి జనాల యొక్క కమెంట్స్, వాళ్ళ యొక్క క్వశ్చన్స్ అన్ని మీకు స్ట్రైట్ వేలో అడుగుతా, మీరు జెన్యున్ గా ఆన్సర్ చెప్తారా?
జెన్యున్గా ఆన్సర్ చెప్తా. First question please.
Harsha Sai betting apps ని ప్రమోట్ చేయడం అనేది అది చాలా పెద్ద ఆరోపణగా ఇప్పుడు అంతా వినపడుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది మీరు చేయడం కరెక్టేనా?
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఏంటంటే బేసిక్గా మీరు టిక్ టాక్ అన్న యాప్ని వాడారా?
ఎస్.
మీకు ఇష్టమేనా అది?
ఓకే.
ఆ బ్యాన్ అయిన టిక్ టాక్ని ఇప్పుడు వాడలేకపోతున్నాం. కానీ భారతదేశంలో నలుమూలల యువత ఎందుకు బెట్టింగ్ని ఆడగలుగుతుంది? ఏ బెట్టింగ్ అన్నది ఇల్లీగల్ కదా. ఇక్కడే ఒక కిటుకు ఉంది. ఏ సమస్యకైనా సమాధానం దాని మూల కారణం ఏంటి అన్నది కనిపెట్టడంలో ఉంది. ఇప్పుడు బెట్టింగ్ అన్న సమస్యని అరికట్టాలంటే ఏం చేయాలి తెలుసా? భారతదేశంలో ఆ బెట్టింగ్ యాప్లు ఓపెన్ అవ్వకుండా దాన్ని తీవ్రంగా బ్యాన్ చేయాలి. ఎందుకంటే మీకు ఇంకొక సింపుల్ ఎనాలజీ చెప్తా. ఇప్పుడు ఒకరు ప్రమోట్ చేశారు, ఆయన ప్రమోషన్ ఆపారు అనుకోండి, ఇంకొకరు చేస్తారు. వాళ్ళందరూ ప్రమోషన్ కూడా ఆపితే డైరెక్ట్గా యూట్యూబ్లో 5 సెకండ్స్ యాడ్ ఉందో చూసారా, దాని ముందు ప్లే అయిపోతుంది. లేదా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో స్క్రోల్ చేస్తుంటే ప్లే అయిపోతుంది. సో ఇక్కడ ప్రమోట్ చేయడం అన్నది మనం అందరం ఒక సమస్యగా చూస్తున్నాం, కానీ దాని రూట్ కాజ్, దాని మూల కారణం వచ్చి ఏంటంటే అది ప్రాపర్గా బ్యాన్ అవ్వట్లే, అవి ఇంకా ఫంక్షన్ అవుతుంది. మరి దాని గురించి ఫస్ట్ దాన్ని అరికట్టినప్పుడు బెట్టింగ్ని ఎవరైనా ప్రమోట్ చేయాలన్నా అవ్వదు, ఆడడం అవ్వదు, ఆపరేట్ కూడా అవ్వదు, మొత్తంగా ఫుల్ స్టాప్ పడిపోతుంది. కానీ ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే టిక్ టాక్ లాంటి యాప్స్ బ్యాన్ అయిపోయి ఎవరు వాడడం అవ్వట్లేదు, కానీ ఇంకా స్టిల్ ఈ బెట్టింగ్ని ఎందుకు వాడడం అవుతుంది అన్నది, దీనికి ఏమైనా మీ దగ్గర సమాధానం ఉందా?
అంటే కొన్ని పర్మిషన్స్ లైసెన్స్ ఉన్న వాటిని ఉంచుతున్నారు, కొన్ని వాటిని బ్యాన్ చేస్తున్నారు.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే సిస్టంలో ఉన్న లూప్స్ని వాడి ఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళు ఎవరు చేసినా చేయకపోయినా అది ఫంక్షనల్ అయ్యేలా చేస్తున్నారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చేసినవి ఇంటర్నెట్లో మీరు చూసిన సెలబ్రిటీలు అందరితో పాటు పోల్చుకుంటే నేను చేసినవి చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. నా దగ్గరికి ఎన్నో బ్రాండ్స్ వస్తూ ఉంటాయి హర్ష సాయితో ఇది చేయాలని. అయితే బ్యానడ్ ఆప్స్ లిస్ట్లో ఉన్నవి మేము ఏవి చేయం, అందులో లేకపోతే అది కూడా ఇండైరెక్ట్గా ప్రమోట్ చేస్తాం, డైరెక్ట్గా ఎప్పుడు చేయం. మీ ఆసక్తి బట్టి మాత్రమే జాగ్రత్త అన్నది ముఖ్యం, బాధ్యత అన్నది ముఖ్యం, ఇలాంటి వార్నింగ్లు ఇస్తూనే చేస్తాం. సో ఇప్పుడు మేము చేయలేదు అనుకుందాం, ఏమవుతుందో తెలుసా? ఆ బడ్జెట్ మాకేదైతే ఉందో కేటాయించే బడ్జెట్ వేరే 10 మంది క్రియేటర్స్కి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. వాళ్ళైతే మాలా చెప్పరు, వాళ్ళకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఇదే విధంగా చెప్పండి, మేము ఇల్లులు కట్టుకున్నాం, కార్లు కొనుక్కున్నాం అని. ఇంకొంతమంది ఇర్రెస్పాన్సిబుల్గా ఏదో టెలిగ్రామ్ లింకుల్ని క్రియేట్ చేసి అందరినీ అక్కడికి రప్పించి బలవంతంగా ఆడిస్తున్నారంట.
అంటే టెలిగ్రామ్
ఇంకొంతమంది ఏంచి వాళ్ళ డబ్బుల్ని తీసుకొని గాల్లో ఇసిరి ఏవో స్టంట్లు చేసి ఇలా ఆడితేనే వస్తున్నాయి అన్నట్టు అంటున్నారు. సో ఇక్కడ మీరు ఆలోచించండి, క్లియర్గా ఆలోచించండి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది, నేను వదిలేసాను అనుకోండి, మేము చాలా బాధ్యతగా చేస్తాం. ఈ 10 మంది చేయడం వల్ల ఆడే వాళ్ళ సంఖ్య దారుణంగా పెరుగుతుంది. మేము చేయడం వల్ల బేసిక్గా ఇప్పుడు వరకు ఆ సంఖ్యను తగ్గించగలిగాం. అండ్ దాని నుంచి వచ్చిన డబ్బులు నాలుగు మంచి పనులు చేయడానికి వినియోగించాం. సో ఇలాంటి పాయింట్ని మీరు కనుక క్లియర్గా అండర్స్టాండ్ చేసుకున్నట్టయితే మేము చేయకపోవడమే.
యా, విన్నారు కదా.
ఇందులో వచ్చే ఆ అమౌంట్ 4 మంచి పనులకు ఉపయోగపడుతుందని అన్నారు. సో ఇప్పుడు ప్రజలు ఏమనుకోవాలి, ఇవి చేసి మాకెందుకు ఇస్తున్నావు అని అనుకోవాలా, ఇలా తీసుకొచ్చిన డబ్బుని మాకెందుకు సహాయం చేస్తున్నావు అని అనుకోవాలా, లేకపోతే ఇలా వచ్చిన డబ్బుని ఎందుకయ్యా వేస్ట్ చేస్తున్నావు అనుకోవాలా? ఇక సమాధానం మీకు విడిచిపెడుతున్నాను. కాబట్టి ఇక్కడ ఏం చెబుతున్నారంటే harsha saigaru, నేను చేయకపోతే మరొకరు చేస్తారు. దీన్ని మీరు ఖండిస్తున్నారా, ప్రేమిస్తున్నారా, లేకపోతే ఇది మీకు ఇష్టం అనిపిస్తుందా, ఇలా చేసి ప్రజలకు సహాయం చేస్తే బాగుంటుందా అనే విషయాన్ని మరి నేను మీకు వదిలేస్తున్నాను. మరి నా ఒపీనియన్ ఏంటంటే బెట్టింగ్ అనేది చాలా డేంజరస్. బెట్టింగ్ అనేది చాలా డేంజరస్. నేను చూసాను చాలామందిని ఈ మధ్యకాలంలో, మీరు కూడా చూస్తుంటారు క్యూ ఛానల్లో, క్యూ న్యూస్లో చాలామంది డబ్బుని పోగొట్టుకొని టెలిగ్రామ్ ఛానల్లో అప్పటికి కూడా స్క్రోల్ అవుతానే ఉంది. ఇక్కడ పోగొట్టుకున్న వారు వచ్చి ఆడ కంప్లైంట్ చేసి బాధితులు మాట్లాడుకుంటున్నప్పుడు అక్కడ నేను 20 లక్షలు పోగొట్టుకున్నానన్నా, 30 లక్షలు పోగొట్టుకున్నా, 10 లక్షలు పోగొట్టుకున్నానని అంటుంటారు. చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఎవడు మిమ్మల్ని ఆ గేమ్ ఆడమన్నారు, ఎవరు బెట్టింగ్ పెట్టమన్నారు అని కొంతమంది అనేవాళ్ళు కూడా ఉంటారు కదండి. కొబ్బడే వాళ్ళు ఉంటారు, ఎవరు పెట్టమన్న వాళ్ళు ఉంటారు. సరే ఎందుకు ఆడేవమ్మా నీకేం పని లేదు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. సో ఇలాంటి వాయిస్లన్నీ వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు harsha saigaru ఒక విషయాన్ని క్లారిటీ చేశారు. ఏంటంటే టిక్టాక్ యాప్ని బ్యాన్ చేస్తే దాన్ని ఎవరు యూజ్ చేయట్లేదు కదా. నిజమే అది, రైట్, వెరీ గుడ్ క్వశ్చన్ అది, వెరీ గుడ్ ఆన్సర్ కూడా అది. బట్ ఇప్పుడు ఈ బెట్టింగ్స్ను కూడా ఆపేయచ్చు కదా, ఈ బెట్టింగ్ యాప్స్ను కూడా ఆపేయచ్చు కదా అని అంటే ఆపోజిట్లో ఉన్నటువంటి యాంకర్ చెబుతూ ఉంది కొన్ని పర్మిషన్స్తో ఉన్నాయి కదా అని. అంతే కదండి, కొన్ని లీగల్గా ఉంటే కొన్ని ఇల్లీగల్గా ఉన్నాయి. బట్ ఇక్కడ దేనికి ఓటేద్దామన్నా కానీ రెండు వైపులా ఉంది. కాబట్టి ఈ సమయంలో ఆడేవాళ్ళు గనక బంద్ అవుతారంటే వాళ్ళు బంద్ కారు. ఎందుకు బంద్ కారు? 100 పోగొట్టుకున్నాడు ఇంకొక 50కి ట్రై చేస్తాడు, 10 లక్షలు పోగొట్టుకున్నాడు ఇంకొక లక్షకి ట్రై చేస్తాడు. అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది లైఫ్ అనేది. సో దాన్ని మాత్రం వాళ్ళు తగ్గించుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి జూదం అనేది, ఈ బెట్టింగ్ అనేది చాలా ప్రమాదకరమైందని చెప్పి నిపుణులు కూడా చెబుతున్నారు. చాలామంది ఈ మధ్య కాలంలో దీని గురించి నిపుణులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఇందులో నుండి బయటికి రావాలంటే legal and illegal totally close చేస్తే, టిక్ టాక్ లాగా టోటల్లీ క్లోజ్ చేస్తే ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అప్పుడే దాని జోలికి ఎవరు వెళ్ళరు, అప్పుడు ఎవరు ప్రమోషన్ చేసే పని ఉండదు కదా. ఇక అప్పుడు హర్ష సాయి లాంటి వాళ్ళు కూడా ప్రమోషన్ చేసే అవకాశాలు లేవు, ఇంకొకళ్ళు అవకాశాలు లేవు, ఇంకొకరికి ఎవరికి అవకాశాలు లేవు. కాబట్టి మన ఇండియాలో, మన భారతదేశంలో టోటల్గా ఈ యాప్స్ని క్లోజ్ చేస్తే, ఈ టెలిగ్రామ్ ఛానల్ కూడా క్లోజ్ చేస్తే చాలా బాగుంటుంది. దీని ద్వారా ప్రజలు నష్టపోయే ఏ యాప్స్ అయినా, ప్రజలు నష్టపోయే ఏ యాప్స్ అయినా మన దేశంలో ఉండకుండా చేయవలసిన బాధ్యత మన భారతదేశం యొక్క, మన భారతదేశంలో ఉన్న చట్టానికి ఈ పవర్ ఉంది. కాబట్టి టిక్ టాక్ని బ్యాన్ చేసినటువంటి ఈ ప్రభుత్వం, టిక్ టాక్ని క్లోజ్ చేసిన ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క బెట్టింగ్ యాప్స్ని క్లోజ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే క్లోజ్ చేస్తే బాగుంటుందని, క్లోజ్ చేస్తేనే బాగుంటుంది. కాబట్టి మరి మీ సమాధానం క్లోజ్ చేయమంటారా, ఓపెన్ చేయమంటారా? మీ సమాధానం harsha sai చేస్తుంది పర్ఫెక్టా, కరెక్టా, లేక ప్రజలకు సహాయం అందటానికి ఏ పని చేసైనా సంపాదించి ప్రజలకు సహాయం చేయమంటారా? మీరే ఆ చాయిస్ తీసుకొని ఫ్రెండ్స్గా, తన అభిమానులుగా మీరు కూడా తనకి మంచి సలహాలు సూచనలు ఇవ్వాలని నేను కోరుకుంటాను. కాబట్టి ఇప్పటివరకు వీక్షించిన ఈ వీడియోని మీరు షేర్ చేయండి. కింద మీ సమాధానం మీరు టైప్ చేయండి, కామెంట్ టైప్ చేయండి. ఎలా చేస్తే బాగుంటుంది, హర్ష సాయి ఎలా చేస్తే బాగుంటుంది సో అనే విషయాలు కూడా మీరు కింద కామెంట్ చేయండి, టైప్ చేయండి. ఆ విషయాన్ని హర్ష సాయికి మరొకసారి బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం. అంతేకాకుండా తను కూడా మరి ఇలాంటి బెట్టింగ్స్ యాప్స్ ఉన్నాయి అని తనకు తెలుసు కాబట్టి తను కూడా వీటిని క్లోజ్ చేయడానికి ప్రయత్నించవలసిందిగా ఈ సమయంలో నేను కోరుకుంటూ ఈ మాటలో నేను ముగిస్తాను. అందరికీ కూడా శుభాలు. God bless you అందరికీ.